Welcome to Legal Advice. నేను మీ హరీష్ బిగుల్లా, హైకోర్టు అడ్వకేట్. ఈ రోజు విషయం ఏంటంటే, చెక్ బౌన్స్ కేసు అనేది ఏంటి, దాన్ని ఎట్లా వేయవచ్చును. ఒక వ్యక్తి మీకు కొంత డబ్బుకు, కొంత అమౌంట్కు సంబంధించి చెక్కు మీకు ఇచ్చినప్పుడు, ఆ అమౌంట్ను మీరు రిలీజ్ చేసుకోవడం కోసం దానికి సంబంధిత బ్యాంకుకు మీరు వెళ్ళినప్పుడు, బ్యాంకుకు సంబంధించినటువంటి అధికారులు కొన్ని కారణాల వల్ల ఆ చెక్కును రిజెక్ట్ చేసి మీకు ఒక మెమోను ఇష్యూ చేయడం జరుగుతుంది. దాన్ని మనం చెక్ బౌన్స్ అని చెప్తాం. ఆ యొక్క మెమోను తీసుకొని ఒక అడ్వకేట్ త్రో ఒక లీగల్ నోటీస్, ఏ వ్యక్తి అయితే మీకు చెక్కును ఇవ్వడం జరిగిందో ఆ యొక్క వ్యక్తికి మొదటగా లీగల్ నోటీస్ అనేది పంపించడం జరుగుతుంది. తద్వారా దానికి రెస్పాన్స్ రాని ఏడల కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా ఈ చెక్ బౌన్స్ కేసు అనేది వేయడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క డబ్బులు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. Okay, thank you.